నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి స్వాగతం, హృదయపూర్వక స్వాగతం. నేటి కవిత సమూహ సాహితీమూర్తులందరికీ నా నమస్కారం. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత అంతర్జాల సమూహంలో ప్రతి సోమవారం నుండి శనివారం వరకు వెల్లువలా వచ్చిన అనేక విభిన్నమైన వినూత్నమైన అంశాలకు వచ్చిన కవితలలో తమకు నచ్చిన కవితను ఎంచుకొని తమ యొక్క అభిప్రాయ మాలిక పంపడమే నేటి కవితలోని నాకు నచ్చిన కవితాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ వారం కూడా మన గురువారిలో క్రమం తప్పకుండా ఎంతో ఓరిమతో, ఓపికతో, ఒద్దికతో తమ యొక్క సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలిక పంపారు. మరి ఈ వారం వారి యొక్క అభిప్రాయ మాలిక చూసినట్లయితే వారికి నచ్చిన కవిత కవితావనం అనే అంశానికి నందనోద్యానవనం అనే శీర్షికతో కవయిత్రి గారు శ్రీమతి ముడుంబై శేషఫణి గారు వ్రాసిన కవిత. అబ్బా, ఎంత సుందరమైనది కవితావనం, ఎంత దూరం వీచుచున్నది కవితా సుమ సౌరభం. పూచే పూలలో వీచే గాలిలో ఏమత్తు ఉన్నదో, ఏం మహిమ ఉన్నదో అంటూ నర్మగర్భంగా కవయిత్రిగా శేషఫణి గారు పొందుతున్న అనుభూతులను అందంగా వారి యొక్క కవితలో ఆవిష్కరించారు. కవితాలోకంలో బృందావనమంతా హాయిని పొందగలుగుతున్నానంటూ సంతృప్తిని ప్రకటించారు. వివిధ సుమ పరిమళాలు వెదజల్లు కవితాఝరిలో అలా అలలాడిన తనువు మనసు విహరించినట్లుందని చెప్పడం చాలా బాగా నచ్చింది. మన సమూహంలో ఎంతోమంది తోటివారి రచనలు చదువుతుంటే పొందే అనుభూతులను అక్షరాల్లో వారు ఆవిష్కరించారు. నేటి కవిత సమూహాన్ని కవితావనంగా ఊహించుకొని రాసినట్లు అలా విశ్లేషించుకోవడానికి యోగ్యంగా ఉంది ఈ కవిత. కవితా సమూహాన్ని నందనోద్యానవనంగా అభివర్ణించడం చాలా బాగుంది. కవయిత్రి శేషఫణి గారికి, నిర్వాహకురాలు మెరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ గురువుగారు చక్కని పదాలతో తమ యొక్క సమీక్ష, అభినందన, అభిప్రాయ మాలికను పంపారు. గురువుగారు శ్రీదాసన్ సేనాధిపతి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే గురువుగారి సమీక్ష అభినందన పొందిన కవయిత్రి గారు శ్రీమతి ముడుంబై శేషఫణి గారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ఇవి ఈ వారం సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు. కవిమూర్తులందరూ కూడా తమ యొక్క సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని నేటి కవిత నాకు నచ్చిన కవితాంశం కోసం వినియోగించి తమకు నచ్చిన కవితలను ఎంచుకొని తమ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలను పంపగలరని మీకు విన్నవిస్తున్నాను. అలాగే నాకు నచ్చిన కవిత యూట్యూబ్ లింక్ రాగానే ఆ కామెంట్ బాక్స్లో మరియు మన సమూహంలో కూడా సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలపై మీ యొక్క సలహాలు, అమూల్యమైన సూచనలు కామెంట్ బాక్స్లో మరియు సమూహంలో పంపగలరని మనవి చేస్తున్నాను. ఇక వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.